ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని ఈరోజు నరేంద్ర మోడీ విశాఖపట్నం పర్యటనలో భాగంగా విశాఖ విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో, అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. మొత్తం గత నాలుగు సంవత్సరాల నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతుంటే, ఈ పోరాటాలకు సంబంధించి అటు ప్రతిపక్షం కానీ, పాలకపక్షం కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఏమాత్రం కూడా పట్టించుకోకుండా కేవలం తూతు మంత్రాలకు ప్రకటనలు చేస్తూ మేము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోమని ఒక పక్కన చెబుతూనే మరో పక్కన దానికి నష్టాల బాట పట్టించే చర్యలు చేపడుతున్నారు. ఈ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ వెంటనే ఈ స్టీల్ ప్లాంట్ మేము ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని ప్రకటన చేయాలని ఈ సందర్భంగా వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నిరసన కార్యక్రమంలో అక్రమంగా అరెస్టులు చేయడం అనేసి చాలా దుర్మార్గం. ప్రజాస్వామ్య దేశంలో వాక్ స్వాతంత్రం ఉంది, భావప్రకటన చేసుకునే హక్కు ఉంది, నిరసన చేసే హక్కు ఉంది. కానీ ఆ హక్కులను కాలరాస్తూ మేము ప్రజాస్వామ్య గొప్ప ప్రజాస్వామ్య దేశం చెప్పుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి అక్రమ అరెస్టులు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని వెంటనే ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.